Ramireddy alias Takku Ramudu, alias Pisku Ramudu, alias broker Ramudu, నీ పక్కన ఉండి నీ గ్లాసులో మందు పోస్తూ సాయంత్రం అయితే నీకు ముండలు సప్లై చేసే అతను ఈరోజు బయటికి వచ్చి నిన్ను తిడుతున్నాడు. అతను ఎలక్షన్లలో శ్రీధర్ రెడ్డికి చేయలేదు, ఎలక్షన్లలో తెలుగుదేశంకి చేయలేదు, ఎలక్షన్లలో వేమిరెడ్డి ప్రభారి ప్రభాకర్ రెడ్డికి చేయలేదు. అతను ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే నీలాంటి వెధవకు అతను పనిచేసినాడు. ఈరోజు అతను ప్రెస్ పెట్టి నిన్ను తిట్టితే దానికి తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకోవాలా లేదా శ్రీధర్ రెడ్డి బాధ్యత తీసుకోవాలా? మీరు మీరు ఏమేం చేసుకున్నారో అతను బయటికి వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి నపుంసకుడు, చేతకాని వాడు, ఎదవ, శ్రీధర్ రెడ్డి మగోడు, దేవుడు అని చెప్పి అతను చెప్తున్నాడు. అదేవిధంగా మీరు పెంచి పోషించిన వ్యక్తి లంగారెడ్డికి ఫోన్ చేసి తిట్టినాడు. ఎందుకంటే లంగారెడ్డి ఎంత పెద్ద లంగారెడ్డి అంటే బట్టలు లేనివాడని కాదు, రంగారెడ్డి పేరు లంగారెడ్డి, లంగా కూడా కాదు అది లంగారెడ్డి అంటారు. ఆయన సాయంత్రం అయితే లంగాలు కట్టుకున్న వాళ్ళకి సప్లై చేస్తాడు. ఆ ఎదవ లంగారెడ్డి అతను మాకు తెలియదా మేము చేస్తున్నాం అంటున్నాడు. వాడు బిర్దవోలు శ్రీకాంత్ రెడ్డి, వాడు పెద్ద బ్రోకర్, చీటర్ వాడు. వాడు నెట్టుడు బండ్ల దగ్గర డబ్బులు వసూలు చేసుకొని నాయకుల పేరు చేసుకొని బ్రతికే ఎదవ వాడు. ఆ ఎదవ ఈ ఎదవల మీద చెప్పులతో కొట్టడానికి వెళ్తుండేది తెలుగుదేశం వాళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కాదు, ఇంకొక పార్టీ వాళ్ళు కాదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో మీ జెండాలు మోసి మీకు నెత్తి మీద కూర్చోబెట్టుకున్న వాళ్ళు అని ఎదవ నాయల్లారా, మీ వల్ల మా జీవితాలు నాశనమైనారు అని చెప్పి చెప్పు తీసుకొని కొట్టడానికి వెళ్తున్నారు. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి నిన్న ఒక నలుగురు జోకర్లను పెట్టాడు, మాట్లాడే బొమ్మలు. ఒకడు నమస్కారం అండి, ఎలా ఉన్నారండి, శ్రీధర్ రెడ్డి మంచోడండి, నమస్తే అండి, అలా కాదండి, ఇలా. అసలు ఎవర్రా మీరు, ఎవర్రా నాయన మీరందరూ, ఎక్కడి నుంచి వచ్చినారా, మీకు ఏం సంబంధం రా, మీకు మీరు కన్నువాలు వేసుకొని మేము నాయకులం అని చెప్పేస్తే సరిపోద్దా? ఇట్లాంటి ఎదవలు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎలక్షన్లు అయిపోయినాయి, శ్రీధర్ రెడ్డి పక్కన చేరాలా లేదా తెలుగుదేశం పార్టీలో చేరాలని ఒక ఆలోచనతో వాళ్ళు ఆడుకుంటున్న డ్రామాలు తప్ప తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎవ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీకి చెందిన ఏ వ్యక్తులు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళ జోలికి వెళ్ళటం లేదు. వాళ్ళ పార్టీ కార్యకర్తలే వాళ్ళు చేసిన తప్పుల మీద చెప్పులు చేతిలో తీసుకొని వాళ్ళని తడా తడా కొడుతుంటే వాళ్ళు ఏంటంటే ఆత్మ రక్షణలో ఏదో డ్రామాలు ఆడుతున్నారు. ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. నాలుగు రోజులు ఇంట్లో ఎవరు మనిషి లేకపోతే ఆ ఇంటి పరిస్థితి ఎలాగుంటుందో. అన్యాయంగా నా మీద పీడీ యాక్ట్ పెట్టించి మూడు నెలల పదిహేను రోజులు నన్ను జైల్లో పెట్టిస్తే విదేశాల్లో చదువుకుంటున్న నా బిడ్డలు, నా కూతురు ఆ ఎగ్జామ్స్ ఎలాగ రాశారు తలుసుకుంటే ఈరోజు కూడా నాకు కన్నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. నేనేం ఆత్మధైర్యం కోల్పోలేదే, నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పలేదే.
ఆ రోజు బారా షహీద్ దర్గాకు మేమందరం కూడా చాలా పవిత్రంగా చూసుకుంటాం. అటువంటి బారా షహీద్ దర్గాలో నాయకులు రావచ్చు, పోవచ్చు. అక్కడ వచ్చి దర్గాకి సంబంధించిన సున్నితమైన విషయాల్లో పెత్తనం చేయడానికి వచ్చినప్పుడు ఇది చేయడం కరెక్ట్ కాదని నేను చెప్పిన దానికి అతను తాగేసి చెప్పులు వేసుకొని దర్గా లోపల వస్తే ఏందయ్యా పెద్ద మనిషి నువ్వు ఈ పనులు చేస్తున్నావు అని అడిగిన దానికి నా మీద త్రీ not seven పెట్టి నా మీద పీడిఎఫ్ పెట్టినారు. బారా షహీద్ దర్గా కోసం, బారా షహీద్ దర్గా ఈ స్థితిలో రావడానికి నా రక్తం, నా చెమట నేను ధారపోస్తున్నాను. ఆ దర్గా పవిత్రతకు భంగం కలిగించడానికి ఎవరు ట్రై చేసినా, ఎవరు వచ్చినా కానీ వాళ్ళనైతే నేను వదలను. బారా షహీద్ దర్గాకు పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి సర్వం నేనై పనిచేస్తున్నాను. నెల్లూరు జిల్లాలో ఉన్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ సమీ లేకుండా అది చేయడానికి లేదు, సమీ ఎలాగ చెప్తే అలాగ చేయండి అని చెప్పే పరిస్థితి ఉండింది. కానీ గత సంవత్సరం ఆదాల ప్రభాకర్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం ముస్లింలు ఏదైతే ముస్లింల విశ్వాసాలు ఉండేవి దాన్నే నాశనం చేసినాడు. మౌలానాలు ఆ రోజు ఎన్ఆర్సీ గురించి మాట్లాడడానికి పోతే మీకు కొట్టి కొట్టేస్తారా, చంపేస్తారా, కుక్కల్ని ఎదిరించినట్లు ఎదిరించినాడు. దర్గాలో చూస్తే తాగేసి చెప్పులు వేసుకుని వచ్చినాడు. అదేవిధంగా ముస్లిం మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడతాడు. అతను ఒక మనిషే కాదు, ఆదాల అనేవాడు పశువు కన్నా హీనమైన వ్యక్తి. అతను కేవలం షో చేస్తున్నాడు. ఇంకొక నెల తర్వాత కిడ్నీ ఫెయిల్ అయిందనో, లేదా గుండె నొప్పి వచ్చిందనో, లేకపోతే నరాలు బ్రెయిన్కి సంబంధించిన నరాలు చితికినాయనో ఏదో ఒక కారణం చెప్పి హైదరాబాద్ నుంచి రారు. మీరు మీ ఇష్టం, తెలు ఎవరైతే వైసీపీ కార్యకర్తలు ఉండారో అది మీ ఇష్టం, మీరు ఏ పార్టీలో ఉండాలో ఏం చేయాలనేది. శ్రీధర్ రెడ్డి అయితే శత్రువుని కూడా మిత్రుల్లాగా చూస్తాడు. శ్రీధర్ రెడ్డి కేవలం ఎన్నికలప్పుడే రాజకీయాలు మాట్లాడతాడు. ఎన్నికలైన తర్వాత అందరూ నా వాళ్ళని చెప్పే మనస్తత్వం శ్రీధర్ రెడ్డి మీకు తెలుసు. ఎందుకంటే మీరు పదహారు పదిహేడు నెలల ముందర దాకా మీరు ఎవరి దగ్గర ఉండారు? శ్రీధర్ రెడ్డి దగ్గరే ఉండారు. శ్రీధర్ రెడ్డి దగ్గర లబ్ధి పొందిన వాళ్ళే మీరు పోయింది. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే దాష్టికాలు చేశారో, ఎవరైతే ఘోరాలు చేశారో వాళ్ళు భయపడాలా. ఘోరాలు చేయని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నేను రొట్టెల పండగ అయిపోయిన తర్వాత మా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరినీ కూడా తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, హోమ్ మినిస్టర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్తున్నాను.